హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు చాలా రుచిగా కమ్మగా ఉండే రెసిపీ చేయబోతున్నానండి. ఈ పలావును ఇంటికి వచ్చిన గెస్టులకు చేసి పెట్టండి. ప్రతి అన్నం మెతుకుకు ఈ కొబ్బరి ఫ్లేవర్తో ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుందండి. ఈ కొబ్బరి పలావుకి ఏమేమి కావాలో, ఎలా తయారు చేయాలో ఈ వీడియో ద్వారా చూసేయండి. నేను ఇక్కడ 2 గ్లాసుల బియ్యాన్ని శుభ్రంగా కడిగి అరగంట ముందు నానబెట్టుకున్నానండి. 1 కప్పు కొబ్బరి. ఈ కొబ్బరిని మెత్తగా గ్రైండ్ చేయాలండి. తగినంత నూనె, 1 కప్పు క్యారెట్ ముక్కలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ధనియాల పొడి, బిర్యానీ దినుసులు, 5 పచ్చిమిర్చి, సాజీరా, 1 కప్పు కొత్తిమీర, 1 కప్పు పుదీనా, 1 కప్పు ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలండి. వీటితో పాటుగా రుచికి సరిపడినంత ఉప్పు కూడా కావాలండి. ఇవన్నీ కొబ్బరి పలావుకు కావలసినవి అండి. మరి తయారీ విధానం ఏంటో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ప్రెషర్ కుక్కర్ని పెట్టుకున్నానండి. నేను ఇక్కడ కొబ్బరి పలావును ప్రెషర్ కుక్కర్లో వండుతున్నాను. తగినంత నూనెను వేయాలి. నూనె కాగిన తర్వాత బిర్యానీ దినుసులు వేయాలండి. బగారాకు కూడా వేసి ఒక్క నిమిషం ఫ్రై చేయాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చిని వేయాలండి. ఆ తర్వాత సాజీరా, సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగే టైంలోనే ఇప్పుడు ఇందులో క్యారెట్ కూడా వేయాలండి. ఒక్క నిమిషం ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా వేయాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదా, ఆ కొబ్బరిని వేయాలండి. ఈ కొబ్బరి కూడా మంచిగా వేగాలి. మొత్తం కలిసే విధంగా కలుపుకొని కొంచెం కలర్ మారే వరకు వేగనివ్వాలి. కొబ్బరి వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి, ఉప్పు, పుదీనా, కొత్తిమీర వేసి మొత్తం ఒకసారి కలుపుకొని మరో 2 నిమిషాలు మగ్గించుకోవాలి. కొబ్బరి, పుదీనా, కొత్తిమీర, క్యారెట్, ఉల్లిపాయ అన్నీ చక్కగా వేగిపోయాయండి. ఇలా వేగిన తర్వాత ఇందులో వాటర్ని వేయాలి. 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల వాటర్ని వేయాలండి. కుక్కర్లో వండుతున్నాం కాబట్టి కొద్దిగా వాటర్ తక్కువగానే వేయాలి, లేకపోతే అన్నం అంతా మెత్తగా వస్తుందండి. మొత్తం ఒకసారి కలుపుకుందాము. ఈ వాటర్ మొత్తం బాగా తెరలాలి. ఈ విధంగా తెరలాలండి. ఇప్పుడు ఇందులో కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేద్దాం. ఒకసారి మొత్తం కలుపుకొని ఇందులో పుదీనా, కొత్తిమీర కూడా వేసాక కుక్కర్ యొక్క మూత పెట్టి 2 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలండి.
విజిల్ మొత్తం పోయాక మూతను తీసేయండి. ఎంతో రుచిగా ఉండే వేడి వేడి కొబ్బరి పలావ్ రెడీ అయ్యిందండి. ఎప్పుడైనా సరే ప్రెషర్ కుక్కర్లో పలావ్ కానీ బిర్యానీ కానీ చేసేటప్పుడు వాటర్ని తగ్గించి వేయండి. అప్పుడే పలావు చాలా రుచిగా, పొల్లు పొల్లుగా, సాఫ్ట్గా వస్తుందండి. ఇంటికి గెస్టులు వచ్చినప్పుడు ఇలా కొబ్బరి పలావ్ని చేసి పెట్టండి. చాలా రుచిగా ఉంటుంది. కడుపు నిండా తింటారు. మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరండి. ప్రతి అన్నం మెతుకుకి ఈ కొబ్బరి ఫ్లేవర్ అనేది ఉంటుంది. Okay, thank you.